సంసారం ఒక సాగరం పార్ట్ 53 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి మంచం మీద పడుకుని ఉంటే జాహ్నవి అక్కడ కుర్చీ వేసుకుని కూర్చొని ఉంది. తరుణ్, యువరాజ్, వరలక్ష్మి గారు అందరూ కూడా తన ఇంటి గురించి, తన కుటుంబ సభ్యుల గురించి చెప్పే శాన్వి మాటల కోసం ఆసక్తిగా చూస్తున్నారు. అసలు మా ఇల్లు అంటేనే భరించలేని అంటూ కళ్ళు పెద్దవి చేసి రెండు చేతులు కూడా భయానకంగా పెట్టి యాక్షన్తో మొదలుపెట్టింది శాన్వి. హే ఆపవే, ఏమిటా చెప్పడం, దెయ్యాల స్టోరీ చెప్పినట్టు అంటూ నవ్వాడు తరుణ్. చూడండి ఆంటీ, ఇలా వడ్డం వస్తే చెప్పను అసలు అన్నది శాన్వి జాహ్నవి వైపు చూస్తూ. అబ్బా చెప్పను కదా, ఇందాక నుండి శాన్వి ఏం చెబుతుందో అని ఉత్సాహంగా ఉంది నాకు, అడ్డు రాకు మొట్టికాయలేస్తాను అని తరుణ్ వైపు చూసి నవ్వింది జాహ్నవి. ఆ మాటకి అందరూ నవ్వారు. ఒక్కసారి మా ఇల్లు తలుపు తీసి లోపలికెళ్తే అన్ని దారుణాలు మనం చూడలేం. ఒక ఫ్యాక్షనిస్ట్, ఒక కిల్లర్, ఒక సాడిస్ట్ కనిపిస్తారు. హహహ, నేను కాబట్టి ఆ ఇంట్లో తట్టుకుంటున్నాను. హే ఆపు నీ సోది, సరిగ్గా చెప్పు. నువ్వు చెప్పే స్టోరీకి మా ఇంట్లో వాళ్ళందరూ భయపడి భయపడి నిన్ను ఇంటి నుండి వెళ్ళగొడతారు మా అమ్మ వాళ్ళు అంటూ నవ్వేసి అడుగుతారు. తరుణ్ కుదురుగా ఉండరా, ఏం చెబుతుందో ఆసక్తిగా విందామంటే పద్ద పద్దాక అడ్డం వస్తావెందుకురా అంటూ నవ్వేసింది వరలక్ష్మి గారు. గుండె దిటువు చేసుకొని వినండి అందరూ, మా నాన్న చూడండి మీరే టింగ్ టింగ్ అంటూ చెబుతున్న స్టోరీని కళ్ళకు కనిపించేలా చెప్పింది శాన్వి. శాన్వి వాళ్ళ నాన్నగారు రామశాస్త్రి గారు, ఆయనకు విపరీతమైన భక్తి. ఎంత మూర్ఖత్వం అంటే ఎంత వయసు వచ్చినా కూడా నీరసం శోష వచ్చి పడిపోయినా కూడా గాయత్రి జపం చేయనిదే మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అమ్మో ఎంత భక్తులు అంటూ జాహ్నవి చెంపలేసుకుంది. మా అమ్మ ఝాన్సీ, ఆమెకు అసలు భక్తి ఉండదు, భగవంతుణ్ణి నమ్మదు, సస్పెన్స్ థ్రిల్లర్ నవల చదువుతూ ఉంటుంది, కొత్త కొత్త కథలు తెచ్చుకొని ఆమె ప్రపంచంలో ఆమె ఉంటుంది. ఇక మా అన్న అనిరుద్, వాడికి శాడిస్ట్ సినిమాలంటే చాలా ఇష్టం. కొత్త శాడిస్ట్ సినిమా ఏదొచ్చినా కూడా వదలకుండా క్యాసెట్ తెచ్చుకొని ఇదేం ఫ్యామిలీనే బాబు, విఠలాచార్య గారి సినిమా క్యారెక్టర్స్లా ఉన్నాయి, నువ్వే విచిత్రంగా ఉన్నావనుకుంటే ఇంట్లో క్యారెక్టర్లు ఇంకా విచిత్రంగా ఉన్నాయి అన్నాడు తరుణ్. అదేంటమ్మా కథలు మొదలుపెట్టినప్పుడు భయపెట్టేశావు అన్నారు వరలక్ష్మి గారు నవ్వుతూ. ఫ్యాక్షనిస్ట్ అన్నావెందుకు, మీ నాన్నగారిని భక్తులను చెబుతున్నావు కదా అన్నది జాహ్నవి. అయ్యో ఆంటీ, నీకేం తెలుసు, ఫ్యాక్షనిస్టుల చేతిలో కత్తులు, బాంబులు వగైరా వగైరా ఉంటాయి. అలాగే మా నాన్నగారు ఆడపిల్లవి కదా అన్ని పూజలు నేర్చుకోవాలంటూ తన కత్తిలాంటి మాటలతో భయపెడతారు. ఉన్నట్టుండి ఏదో మొక్కుకున్నాను అంటూ వందల మెట్లు ఎక్కిస్తారు, బాంబు పేలుస్తారు. మా నాన్న భక్తులు అయి ఉంటే అయి ఉండొచ్చు, కానీ నన్ను ఒక ఫ్యాక్షనిస్ట్లా వేధిస్తున్నారు అన్నది బాధగా శాన్వి. ఆ మాటలకు అందరూ పడి పడి నవ్వేశారు. అవును మరి, మీ అమ్మగారికి అసలు భక్తి లేకపోవడం ఏమిటి అన్నాడు ఆశ్చర్యంగా యువరాజ్. నాస్తికుడు మా అమ్మ వాళ్ళ నాన్నగారు, అలాగే మా అమ్మ వాళ్ళ నాన్నగారు, అలాగే మా అమ్మ తయారయ్యింది. మా నాన్నగారు బ్రాహ్మణులు, మా అమ్మ వేరే కులం. ప్రేమ విషయంలో మరి ఇద్దరు ఎలా ప్రేమించుకున్నారు నాకు తెలియదు, పెళ్లి చేసుకున్నారు. అన్నతో పాటు నన్ను కని బాధపెడుతున్నారు నన్ను.
మా అమ్మకు సస్పెన్స్ హర్రర్ కథలు చదవడం ఇష్టం. అందుకే కిల్లర్లా నా వెంటపడి నవల చదివే నాకు తలనొప్పి వస్తుంది. ఇప్పటికీ 2 సార్లు చదివాను, అయినా కూడా చదవాలనిపిస్తుంది. అందుకే కాస్త చదివి వినిపించు అంటూ కిల్లర్లా నన్ను హింసించి చదివించుకుంటుంది అన్నది నవ్వుతూ శాన్వి. అదేంటి అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న జాహ్నవి వైపు చూసి నవ్వారు అందరూ. ఆ రోజుల్లోనే ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా అన్నది జాహ్నవి. అందుకే కదమ్మా దీనికి ఇన్ని తెలివితేటలు వచ్చాయి. ఏంటి టోటల్గా డిఫరెంట్గా ఉంది, నన్ను వేధించి వెంటబడి సాధించింది అని అనుకుంటూ ఉన్నాను. కుటుంబ కథా చిత్రం ఇదన్నమాట అన్నాడు తరుణ్ నవ్వుతూ. మరి మీ అన్నయ్య శాడిస్ట్ అన్నావు? వాడు శాడిస్ట్ సినిమాలు చూస్తూ పరమ శాడిస్టా తయారయ్యాడు. టీవీలో ఎప్పుడూ నేను ఇష్టమైన పాటలు పెట్టుకున్నా కూడా మార్చేసి వెంటనే క్యాసెట్ పెడతాడు. సినిమా మొత్తం చూస్తే పాకెట్ మనీ ఇస్తాను అని శాడిస్టుల మొత్తం సినిమా నేను చూసేలా వేధిస్తున్నాడు. అందుకే అనిరుద్ అన్నయ్య శాడిస్ట్ అన్నది శాన్వి. వామ్మో, మీ కుటుంబంతో తట్టుకోవడం చాలా కష్టం బాబు అన్నాడు నవ్వుతూ తరుణ్. నేను అప్పుడే అనుకున్నాను నీలో ఫ్యాక్షనిస్ట్ కిల్లర్ షాడిస్ట్ లక్షణాలు కనబడుతుంటే ఏదో టోటల్గా డిఫరెంట్ ఫ్యామిలీ అనుకున్నాను, అది జరిగింది అంటూ పకపక నవ్వాడు తరుణ్. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. ఆ డిఫరెంట్ ఫ్యామిలీ అని కదరా ఓర్చుకుంటావని నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. నేను నిన్ను వేధించినా ఎప్పుడైనా అలా మాట్లాడుతున్నావు అన్నది శాన్వి కోపంగా. వేధించి ఒక ఫ్యాక్షనిస్ట్లా నా వెంటపడి నన్ను ప్రేమించావు, కిల్లర్లా పొడుస్తా అని బెదిరించావు, ప్రేమించకపోతే శాడిస్ట్లాగా నన్ను వేయించుకు తింటున్నావు అప్పడంలాగా అంటూ నవ్వుతూ ఉన్న తరుణ్కి కిందకు వంచి గుద్దడం మొదలుపెట్టింది శాన్వి. అమ్మో నా కొడుకు అంటూ పెద్దగా అరిచింది జాహ్నవి. చూడవే అమ్మా, నన్ను చంపేసేలాగుంది అన్నాడు తరుణ్ గారాబంగా. మరి మా క్యూటీ ఆంటీని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే వదిలేస్తున్నాను అన్నది నవ్వుతూ శాన్వి. నా ఫ్యామిలీ వారి ఇష్టాలను గ్రహించి నువ్వు మా ఇంటికి అల్లుడు కావాలి అదేరా అని చెప్పేది అన్నది శాన్వి బాధగా ముఖం పెట్టుకొని. ఓరి నాయనో, నీ ఒక్కదాంతో పడడమే కష్టం, ఇంకా అంతమంది శాడిస్టులున్న ఇంట్లోకి నేను అల్లుడుగా రాలేను, క్షమించు కన్ను కొడుతూ అన్నాడు. అందరూ నవ్వేశారు. శాన్వి తల పట్టుకోవడం చూసి ఇంతలో గేట్ తీసుకుని భూలక్ష్మి దంపతులు నివేద ఆద్య వచ్చారు. వరలక్ష్మి గారు వాళ్ళని చూసి రండి రండి అంటూ నవ్వుతూ పలకరించారు. అందరూ ఒకరినొకరు చూసుకొని సంతోషపడి పలకరించుకున్నారు. శాన్వి వైపు నివేద, ఆద్య అలాగే చూశారు. తరుణ్ణి ఆనుకొని కూర్చున్న శాన్వి వైపు కోపంగా చూసింది నివేద. ఈ అమ్మాయి ఎవరు అన్నది భూలక్ష్మి చిరాకుగా. ఇంటికి కాబోయే కోడలు అంటూ నవ్వారు వరలక్ష్మి గారు. ముందే శేషగిరి వరలక్ష్మికి ఫోన్ చేయడము, భూలక్ష్మి ఏ పని మీద వస్తుందో చెప్పడం జరిగింది. అందుకని కుటుంబ సభ్యులు అందరికీ కూడా భూలక్ష్మి ఎందుకు వచ్చిందో తెలుసు. అన్నయ్య ఎలా ఉంది అంటూ జగపతి దగ్గర కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది భూలక్ష్మి. శాన్వి ఆశ్చర్యంగా అలాగే చూస్తోంది.
అయ్యో ఎవరు మీరు, కొత్త ఆంటీ గారులా ఏడుస్తున్నారు, అంత లోకంగా ఒక కన్నీటి చుక్క కూడా రాకుండా అంటూ పకపక నవ్వింది. ఎవరివే నువ్వు, మా అమ్మని అంటావు అన్నట్లు చూసింది నివేద. అయితే యువరాజ్కి సంబంధం కుదిరిపోయిందన్నమాట, వాడే ప్రేమించాడా అంటూ ఆశ్చర్యంగా అడిగింది భూలక్ష్మి. లేదు లేదు, శాన్వి తరుణ్కి కాబోయే భార్య అన్నది జాహ్నవి నవ్వుతూ. ఆ విషయాలెందుకు అంటూ ఎలా ఉంది ఆరోగ్యం జగపతి అంటూ పలకరించారు భూలక్ష్మి భర్త. బాగానే ఉంది బావగారు అంటూ చెప్పాడు జగపతి. భోజన కార్యక్రమాలు ముగియడంతో అరగంటలో మళ్ళీ వంట చేసి భోజనాలు పెట్టారు భూలక్ష్మి కుటుంబానికి. యువరాజు వైపు చూసి అబ్బో ఈ నల్లవాడిని నిన్ను చేసుకోను, నాకొద్దు గోల అనుకుంది. ఆద్య వైపు చూసి జాహ్నవి అన్నది, చాలా చక్కగా ఉంది ఆద్య, నివేద కూడా బాగుంది అన్నారు జాహ్నవి. జగపతి ఆద్య వైపు చూసి ఈ అమ్మాయి బాగానే ఉంది, మెతక మనిషిలాగా కూడా కనిపిస్తుంది అనుకున్నాడు మనసులో. అత్తమ్మ నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అన్నది నివేద. జాహ్నవి దగ్గరికి వచ్చి బ్యూటీ ఆంటీ అంటే నాకు మరింత ఇష్టం అన్నది శాన్వి జాహ్నవికి మరొక వైపు వచ్చి. భోజనాలు అయ్యాక వరలక్ష్మి దగ్గర కూర్చున్న భూలక్ష్మి, అక్క నువ్వైనా మాట్లాడు, ఒక్క పిల్లకైనా ఇక్కడ సంబంధం కుదుర్చుకునే యోగ్యత నాకు లేదా అన్నది కోపంగా. అవన్నీ వదిలే, భగవంతుడు రాసి పెడితే తప్పదు, బలవంతంగా చేసుకోవాలి అనుకోవడం తప్పు అన్నారు వరలక్ష్మి గారు చిరాకుగా. జగపతి ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఆ మరుసటి రోజు బయలుదేరి వెళ్ళిపోయారు యువరాజ్, తరుణ్, శాన్వి బెంగళూరుకి. అయినా పిల్లలకు సంబంధం అడగడానికి వచ్చాము అని అడగాలి కదా అంటూ భర్త చేతి మీద ఒకటి వేసి కదిపింది భూలక్ష్మి. తరుణ్ అయితే తనకి ఇష్టమైన అమ్మాయిని తనే చూసుకున్నాడు. యువరాజ్ ఇష్టం ఏమిటో నాకు తెలియదు, ఏదైనా పిల్లలు ఇష్టం లేకుండా నేను ఇష్టపడి సుఖం లేదు అన్నాడు జగపతి. అదే ఏంటండి చెల్లెలు వచ్చినప్పుడు అలా మాట్లాడతారా, ఏమైంది, నివేదను పెద్దవాడికి కలుపుకోవచ్చు కదా అన్నది జాహ్నవి. నేను చేసుకోను అత్త, నేను బయట వాళ్ళనే చేసుకుంటాలే అన్నది నివేద. మరి మీ అమ్మ అడుగుతుంది కదా అన్నది జాహ్నవి నవ్వుతూ. నలుపంటే నాకు ఇష్టం ఉండదని అందువల్ల నేను చేసుకోలేను బావని అన్నది నివేద. ఆ మాటకు బాధ అనిపించింది జాహ్నవికి. మీ అమ్మ కన్నా ఆ రాకులు ఎక్కువే చదివినట్టున్నావుగా నువ్వు, అయినా ఈ ఇంటికి తగ్గ కోడలి కాదులే అన్నారు వరలక్ష్మి గారు కొంచెం కోపంగా. పెద్దమ్మ బావకి ఇష్టమైతే నాకు ఇష్టమే అన్నది ఆద్య నవ్వుతూ. ఆ మాట అందరూ పెద్దవాళ్ళు విన్నారు. ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు జగపతికి జాహ్నవి చెప్పారు నాకిష్టము అని. అంత చక్కగా చెప్పింది ఆద్య. ఆద్య గురించి నాకు చెప్పారు పిన్ని, చాలా మంచి అమ్మాయి అని. ఆద్య కరెక్ట్గా మాట్లాడుతుంది ఏ విషయమైనా, పైగా ముచ్చటగా అందంగా ఉన్నది. మన యువరాజ్కి కలుపుకుంటే తప్పేముంది అండి, పాపం నోరు తెరిచి అడిగింది కదా భూలక్ష్మి అన్నది జాహ్నవి. దాంతో ఎక్కడ పడతాం, లేనిపోని చిరాకులు వస్తాయి జాహ్నవి అన్నాడు భూలక్ష్మి ఉద్దేశించి జగపతి. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదండి, పిల్లలు పెరిగి వారు ఉద్యోగాలు వారు వేరే చోట ఉంటారు, వారికి వారు ఆనందంగా ఉంటే తప్పేముంది ఉన్నది అన్నది జాహ్నవి.
చెల్లి అడిగింది. దాంట్లో భార్య చెప్పిన దాంట్లో తప్పు కనబడలేదు జగపతికి కూడా. ఆ తర్వాత వరలక్ష్మి గారితో మాట్లాడితే, మీ ఇష్టమేరా, యువరాజ్ని కూడా అడుగు, వాడికి కూడా ఇష్టమైతే చేయొచ్చు, ఆద్య గురించి భయపడాల్సిన పని లేదు, మీకు ఇష్టమైతే చేసుకోవచ్చు, ఇక మనం బయట అనుకున్న సంబంధానికి కాదు అని చెప్పవచ్చు. ఏమైంది అన్నారు వరలక్ష్మి గారు నవ్వుతూ. భూలక్ష్మి అన్ని పనులు చకచకా చేసేస్తుంది, అత్తకు సహాయం చేయి అంటూ ఆద్యను ఆజ్ఞాపిస్తుంది. అచ్చం తల్లి లాంటి నివేద మాత్రం కుర్చీలో కూర్చొని ఎవరి మాట వినకుండా తన దారి సపరేటు అన్నట్టు ఉంది. అన్నీ గమనిస్తూనే ఉన్నారు వరలక్ష్మి. ఆద్య వాళ్ళ పెద్దమ్మ దగ్గర కూర్చుంది వెళ్ళి. మొదటి నుండి వాళ్ళ పెద్దమ్మ అంటేనే ఇష్టం ఆమెకు, తల్లి కన్నా. ఎప్పటికీ మీ అమ్మలో మార్పు రాదే ఆద్య అంటున్న వరలక్ష్మి వైపు చూసింది. నిజమే పెద్దమ్మ, నాన్న ఎన్నో విధాలుగా చెబుతూ ఉంటారు, అస్సలు వినదు, మళ్ళీ అన్నీ నాన్న మీద చెబుతుంది అబద్ధాలు అని బాధగా చెప్పింది ఆద్య. అంతేకాదు సునీత వదినకు పెద్దత్త విషయంలో కూడా లేనిపోనివి చెప్పింది పెద్దమ్మ అంటూ అక్కడ జరిగిన విషయాలన్నీ వివరించి చెప్పింది ఆద్య. అసలు ఏమాత్రం కరెక్ట్ కాదు పెద్దమ్మ అమ్మ చేసే పనులు. ఇప్పుడైనా కానీ యువరాజ్ బావకు ఇష్టం లేకపోతే ఈ సంబంధం వద్దు, అమ్మ ఏమన్నా పట్టించుకోవద్దు పెద్దమ్మ అని చెప్పింది ఆద్య. ఆద్యతో మరికొన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటే ఆ అమ్మాయి అచ్చుగుద్దినట్టుగా ఒకప్పుడు తనలాగే తన కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి, తన వాళ్ళు బాగుండాలి అన్నట్లుగా ఆద్య మనసు కూడా తండ్రిలాగా చాలా మంచిది. పూర్తిగా గమనించింది. వంట వార్పులు అడిగింది, పూజా కార్యక్రమాల గురించి అడిగింది. పర్వాలేదు, దైవభక్తి కూడా ఉంది. హనుమాన్ చాలీసా చక్కగా బుక్కు లేకుండా పాడేస్తుంది. శాన్వి చాలా మోడ్రన్గా ఉంటుంది. ఆద్య ఇంటి విషయంలో ఈ విధంగా ఉంటే సమ ఉజ్జీలుగా కరెక్ట్గా ఉంటుంది, ఇల్లు తడబడకుండా ఉంటుంది. పైగా యువరాజ్ సంగతి ఎత్తినప్పుడు ఆద్య కళ్ళల్లో మెరుపు గమనించింది. అలా ఇష్టంతో చేసుకోవాలి పెళ్ళి. సరే, ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని తమ్ముడికి తెలియజేస్తాను అనుకుంది వరలక్ష్మి. శేషగిరితో మాట్లాడుతూ ఉన్నాడు జగపతి. ఆ సమయంలో ఫోన్లో వరలక్ష్మి గారు వెళ్ళి శేషగిరికి ఫోన్లో చెప్పారు, ఆద్య అన్ని విషయాల్లో బాగానే ఉందిరా, నేను తనతో మాట్లాడి వివరాలన్నీ తెలుసుకున్నాను. తల్లి పద్ధతులు దానికి అస్సలు నచ్చలేదు, అంతా తండ్రి పద్ధతులలో ఉన్నది. పైగా అందమైన పిల్ల, శాన్వికి ఏమీ తీసిపోదు, కాబట్టి మనం మంచి నిర్ణయం తీసుకోవచ్చు మరి అన్నారు వరలక్ష్మి గారు. ఆ తర్వాత శేషగిరి ఫోన్ పెట్టేశాక జగపతికి చెప్పారు వరలక్ష్మి గారు, అరే కొద్దిగా అల్లరిగా ఆట పట్టిస్తూ ఆకతాయిగా ఉండే శాన్వి పర్వాలేదు, తరుణ్ సరిదిద్దుకోగలుగుతాడు. వాడు అల్లరిగా కనిపించినా చాలా తెలివైనవాడు. ఇక ఆద్య గుంభనంగా ఉంటూ పెద్దరికంగా ఉండే యువరాజ్కి చక్కగా సరిపోతుంది, మనం భయపడాల్సిన అవసరమే లేదు. జాహ్నవికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, పైగా మన చెల్లి లక్షణాలు ఒక్కటి రాలేదు దానికి అంటూ నవ్వుతూ చెప్పింది వరలక్ష్మి. తప్పకుండా అక్క, మీరు ఏ విషయమైనా కూడా కరెక్ట్గా చెప్తారు, నాకు నమ్మకం ఉంది అన్నాడు జగపతి నవ్వుతూ. జాహ్నవి వచ్చింది. ఆద్య నీకు నచ్చిందా జాహ్నవి అని అడిగింది వరలక్ష్మి. తను రాత్రి చెప్పింది నాకు, ఆద్య పెద్ద కోడలుగా బాగుంటుంది అని అన్నాడు నవ్వుతూ జగపతి. ఇక అంతా బాగానే ఉంది. యువరాజ్తో మాట్లాడితే ఏ విషయమో వారికి కరెక్ట్గా చెప్పేస్తే భూలక్ష్మి గోల లేకుండా ఉంటుంది ముందు అనుకున్న తడవు యువరాజ్కి ఫోన్ చేశారు. వరలక్ష్మి గారు మాట్లాడారు కాసేపు. నీకు ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదత్తయ్య, కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ముందు ఆ జగదీష్తో ఉన్న సమస్యలు పూర్తి చేసుకోవాలి మనం, ఆ తర్వాత ఈ విషయాలు మాట్లాడుకుందాం అన్నాడు యువరాజ్. జాహ్నవి తీసుకొని నీకు అసలు ఆద్య ఇష్టమా కాదా ఆ విషయం చెప్పు ముందు అన్నది కాస్త కోపంగా. అమ్మా, అమ్మాయి నచ్చిందా అని కూడా అంత కోపం కావాలని తెచ్చుకొని అడగాల్సిన పని లేదు మమ్మీ, మీ అందరికీ నచ్చింది కాబట్టి నాకు ఏ అభ్యంతరం లేదు అన్నాడు యువరాజ్. అలాంటి విషయాలు చెప్పకు, ముందు నీకే నచ్చాలి, నువ్వు నచ్చావు అని ఆ అమ్మాయి చక్కగా చెప్పేసింది, నువ్వు కూడా చెప్పకపోతే నీ గురించి ఏమనుకుంటుంది ఆద్య అన్నది జాహ్నవి. ఓ ఆ విషయం కూడా కరెక్టే రోయ్, జాహ్నవి భలే మాట్లాడుతుంది మనకన్నా పెద్దరికంగా అంటూ వరలక్ష్మి గారు తమ్ముడు వైపు చూసి నవ్వారు. ఆ మాటలు పక్క నుంచి ఆద్య వింటూ మురిసిపోయింది. జగపతి నవ్వుతూ ఉన్నాడు. పెళ్లి విషయాలు కూడా భలే అడిగేస్తుంది జాహ్నవి అని అనుకుంటూ నాకిష్టమే మమ్మీ అన్నాడు నవ్వుతూ యువరాజ్. యువరాజ్ నోటి వెంట నాకు ఇష్టమే అన్న మాటలు ఆద్య మనసులోకి ఆనందంగా వెళ్ళిపోయాయి. జగపతి మాట్లాడుతూ అత్త అన్ని విషయాల్లో కనిపెట్టింది, పర్వాలేదు అని చెబుతున్నారు అని చెప్పారు. మీరంతా చెబుతున్నప్పుడు నాకు అభ్యంతరం ఏమీ లేదు నాన్నగారు, కానీ జగదీష్ విషయాన్ని ముందు మనం తేల్చుకొని మనకే ఇబ్బందులు లేకుండా పగడ్బందీగా రాయించుకోవాలి పోలీస్ స్టేషన్లో అని సలహా ఇచ్చాడు యువరాజ్. సరే మరి ఉంటాను అని లోపు ఆద్య లోపలికి వచ్చింది. పెద్దమ్మ పోలీసులు వచ్చారు అంటూ భయంగా, ఏం పర్వాలేదమ్మా, మామయ్యకు ఫ్రెండ్స్, వాళ్ళు ఇబ్బంది లేదు అని చెప్పి నవ్వుతూ వరలక్ష్మి జగపతి బయటకెళ్లారు. ఇన్స్పెక్టర్ హరినాథ్ జగపతి ఫ్రెండ్, ఎలా ఉందిరా జగ్గు అన్నాడు హరినాథ్. ఇలా ఉంది అంటూ నవ్వాడు జగపతి. పక్కనే లాయర్ వేణుమాధవ్ కూడా వచ్చారు. కూర్చొని అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. రేపు కాక ఆ నెక్స్ట్ డే కేసు వాదన ఉంది, అప్పుడు మీరు తడబడకుండా చెప్పాలి ఏ విషయమైనా అన్నాడు వేణుమాధవ్. వాడొక దొంగ అనే క్రియేట్ చేయవచ్చు, మీ ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చి మీరు అడ్డు వెళ్ళేసరికి మిమ్మల్ని పొడిచాడు అని చెప్పవచ్చు. ఇంకొకటి, వాడొక బాధ్యత లేని పెంపకంలో పెరిగిన పనికి మాలినవాడు అన్నట్లు నిరూపణ చేయవచ్చు, ఆడవాళ్లతో తిరుగుతాడు అన్నట్లుగా క్రియేట్ చేయవచ్చు అని చెబుతున్నాం. వేణుమాధవ్ మాటలు వింటూ జాహ్నవి అక్కడే నిలబడింది ఆశ్చర్యంగా. అసలు అబద్ధం ఎందుకు చెప్పాలన్నయ్య అన్నది హరినాథ్ వైపు చూసి జాహ్నవి. అందరూ ఆశ్చర్యంగా జాహ్నవి వైపు చూశారు. నిజం చెబితే ఇబ్బంది ఉండదు, లేనిపోని అబద్ధాలు ఎందుకు అన్నది జాహ్నవి. పోలీస్ కేసులో కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని సాక్ష్యాలు కావాలి, లేకపోతే తీగలాగితే డొంక కదిలింది అన్నట్లు ఉంటుంది. అటువంటి సమయంలో ఆడవాళ్ళు కూడా కోర్టుకొచ్చే పరిస్థితులు వస్తాయి అంటూ చెప్పడానికి సందేహించాడు వేణుమాధవ్. ఏమవుతుందన్నయ్య, తెలిసిన నిజం చెబుతారు, వదిన గారికి అన్నీ తెలుసు, నాకు కూడా చెప్పారు కాబట్టి తెలుసు అంటున్న జాహ్నవి వైపు ఆశ్చర్యంగా చూశాడు హరినాథ్. తెలివి కలిగిన వాళ్ళు కూడా భర్త ఏదైనా తప్పు చేశాడంటే భరించలేరు, పెద్ద కారణం లేకపోయినా నానా ఇబ్బందులు పెడతారు. మొన్న మధ్యనే ఒక కేసులో భర్త చిన్న తప్పు చేశాడని తెలిసి అతను ఎదురుగా నిలిచి అతన్ని ఓడించి అతని ద్వారా డబ్బు తీసుకుని ఆ అమ్మాయి అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఇటువంటి కాలంలో జాహ్నవి మాట్లాడుతున్న మాటలు కొంత చిత్రంగాను, కొంత ఆశ్చర్యంగాను, గొప్పగాను, కొంత నిజంగానే అనిపించాయి. అవును, ఉన్నదున్నట్టు చెప్పాలి. ఎందుకంటే ఆ జగదీష్ ముమ్మూర్తుల నా భర్తలా ఉన్నారు. అటువంటప్పుడు ఏదేదో చెబితే ఖచ్చితంగా కోర్టు నమ్మే విషయం కాదు కదా అంటున్న జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపోయింది వరలక్ష్మి. ఆద్య, భూలక్ష్మి దంపతులు, నివేద అలాగే వింటున్నారు లోపల నుండి. పోలీసులంటే చాలా భయం కదా జాహ్నవికి ఒకప్పుడు, ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే అని చాలా మారిపోయింది వదిన అని ఆశ్చర్యపోయింది భూలక్ష్మి మనసులో. కొంపదీసి ఈ ఆస్తికి నేనే వారసుడినని కూర్చుంటాడేమో, ఉన్న ఆస్తి పోతే బోడిగుండు అని ఆ నల్లవాడిని నా కూతురు చేసుకునే అవసరం ఏముంటుంది అన్న ఆలోచనలు చేస్తుంది భూలక్ష్మి. ఈ కేసు నుండి తమ్ముడు బయటపడాలి, కుటుంబ పరువు ప్రతిష్ట ఏమీ పోకుండా అందరూ సుఖంగా ఉండాలి అని మనసులో బాధపడుతున్నారు వరలక్ష్మి గారు. ఇద్దరు ఆడపడుచులే, కానీ ఆలోచించే విధానాలలో ఎంత తేడా. అతన్ని మీరు కొడుకు అని ఒప్పుకునే పరిస్థితులు వస్తే, ఒకవేళ జాహ్నవి గారు చెబుతున్నట్లు మనం నిజం చెప్పిన వేళ ఖచ్చితంగా ఆస్తిలో అతనికి వాటా ఇవ్వవలసి ఉంటుంది. వారి కొరకు వాదించే లాయర్ దివాకర్ పెద్ద ముద్రు. వేరే వేరే కారణాలు చూపించి ఆస్తిలో సగం వాటా గురించి అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పిల్లల కన్నా కూడా జగదీష్ పెద్దవాడు, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఇంకా లేనిపోనివి చెప్పి రకరకాలుగా ఇరికించే అవకాశం ఉంది అని లాయర్ వేణుమాధవ్ చెబుతున్నప్పుడు ఆలోచనలో పడి అర్థం కాక అలాగే నిలబడిపోయింది జాహ్నవి. ఆద్య వింటూ చాలా బాధగా చూస్తుంది. ఎందుకమ్మా ఇటువంటి కుటుంబం దగ్గరకు వచ్చావు? పెద్ద మామయ్య కుటుంబం ఏగోలా లేని కుటుంబం, అటువంటి చోట మనకు అవకాశం దక్కలేదు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఒక్కరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ చేయండి. ఇటువంటి చోట మనకు అవకాశం దక్కినా కూడా ఉపయోగం లేదేమో అనిపిస్తుంది అన్నది నివేద. మంచి మాట చెప్పావు, నాకు అలాగే అనిపిస్తుంది. లేనిపోని లంపటం మనకెందుకు, మా అమ్మాయికి వేరే పెళ్లి చేసుకుంటాను, డబ్బు సహాయం చేయమని ఇద్దరు అన్నలను అడుగుతాను అన్నది భూలక్ష్మి. ఆద్య ఆశ్చర్యంగా చూసింది. తల్లి అక్క వైపు క్షణంలో మారిపోతారు, అది ఎలా? పరిస్థితులు మారిపోతే మనుషులంత త్వరగా మారిపోతారా అని ఆశ్చర్యంగా చూసింది. ఎంతైనా ఆద్యకు తండ్రి మేనమాల వ్యక్తిత్వం పడింది. భూలక్ష్మి భర్త చాలా కోపంగా చూశాడు తల్లి కూతుర్ల వైపు. మీరు మనుషులు కాదు, కష్టంలో కూడా మీకు తగ్గట్టుగా ఉపయోగించుకునే రకాలు. నిజం చెప్పాలంటే ఆద్య విషయం పక్కన పెడితే మీ ఇద్దరి విషయంలో మాత్రం అన్నదమ్ముల సహాయం చేయకూడదన్నారు భూలక్ష్మి భర్త. భూలక్ష్మి కోపంతో ఊగిపోయింది. తెలివి లేదు, సంపాదన లేదు, బుద్ధి లేదు, సంపాదించే తత్వం లేని నిన్ను చేసుకున్నాక నా తెలివితేటలతో ఏదోలాగా వస్తున్నాను, లేకుంటే మన బతుకులు ఆ పల్లెటూరులోనే మునిగిపోయేది అంటూ వెటకారంగా మాట్లాడిన భూలక్ష్మి లాయర్ చెప్తున్న మాటలను వివరంగా వింటున్న జగపతికి ఏమీ తోచలేదు. ఏం చేయాలి? ఆర్థిక విషయాలకు వచ్చేసరికి భార్యతో, కొడుకులతో, కూతురుతో మాట్లాడి తీరవలసిందే. నిజం ఒప్పుకోకపోయినా కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సుందరం మామూలు వాడు కాదు అని ఆలోచిస్తున్నాడు జగపతి. ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలను పొందుపరిచాను. మీరు చదువుకొని ఏది మీకు ఉపయోగంగా ఉంటుందో ఆ విషయాలకు టిక్ పెట్టుకోండి. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పండి. సమయం లేదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ఇద్దరు కాఫీ తాగి వెళ్ళిపోయారు. ఏమిటి ఇళ్లకు పోలీసులు రావడం, లాయర్ రావడం, మన ఇంటా వంట లేదు. ఇటువంటి ఇంట్లో నేను కూతుర్ని ఇవ్వలేనులే, నాకు భయంగా ఉంటుంది. పైగా ఆద్యకు అస్సలు ఇష్టం లేదు, భయపడిపోతేనే దాన్ని బుజ్జగించి లోపల నుంచి వచ్చాను అని చెప్తుంది భూలక్ష్మి. జాహ్నవి కళ్ళు పెద్దవి చేసుకొని, ఏమిటి నిన్ననే కదా ఒకలా మాట్లాడారు, మరి ఇంతలోనే ఇలా మాట్లాడుతున్నారు అని అడిగేసింది. జగపతికి చాలా కోపం వచ్చింది. జగపతి మామూలుగా ఉంటేనే అందరూ కూర్చొని మాట్లాడేటట్లు ఉంటారు. కోపం వచ్చిందంటే మాత్రం అందరికీ భయమే. మాట్లాడేది తన చెల్లెలు కాబట్టి మౌనంగా వింటున్నాడు. నీదసలు నోరేనా తాటిపట్ట? కష్టాల్లో ఉన్న అన్నదమ్ముల పట్ల నువ్వు ఆలోచించే విధానం ఇదేనా? నీకు నువ్వే పిల్లను ఇవ్వాలి అని బతిమాలింది. అడగలేదు కదా, ఇప్పుడు నీకు నువ్వే వద్దంటున్నావు. ఏం మాట్లాడుతున్నావో నీకు తెలియడం లేదు. సమస్య ఉన్నప్పుడు పరిష్కార మార్గాలు ఇవ్వగలగాలి, లేకుంటే మౌనంగా ఉండాలి. మేము తెలివిగల వాళ్ళం కాదు మీలాగా. నా కూతుళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. ఏదో మీకు తోచినంత ఇవ్వండి. పెద్దవాడిని కూడా అడిగి ఎలాగోలా పెళ్ళిళ్ళు జరిపించాలి తాను బయట వాళ్ళతో అని చెప్పింది భూలక్ష్మి. ఇంతలో లోపల తలుపులు బాదినట్లు వినిపిస్తే జానకి వెళ్ళి తీసింది. ఆద్య ఆమె తండ్రితో బయటకొచ్చింది. ఏంటి ఇలా తలుపులు ఎవరేశారు అన్నది జాహ్నవి భయంగా. ఇంకెవరమ్మా, ఈ ఇంటికొచ్చిన దరిద్రం. ఈ విషయాలు ఇప్పుడు ఎత్తవద్దు అని నేను చెప్పాను, అస్సలు అలా మాట్లాడవద్దని చెప్పింది ఆద్య. అందుకని మమ్మల్ని తలుపేసి పోలీసులు లాయర్లను చూసింది కదా, ఉన్న ఆస్తి మొత్తం పోతే ఏమీ ఉండదేమో అనుకుని కూతుళ్ళ పెళ్ళిళ్ళకు డబ్బులు అడిగేస్తుంది ఇప్పుడే బలవంతంగా అని భార్య వైపు చూసి చిరాకుగా చెప్పాడు భూలక్ష్మి భర్త. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.